హరహర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. అలాగే శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు నేను అన్నంతో శివలింగం చేసి ఆ శివలింగానికి అభిషేకం చేశాను. ఇది మొట్టమొదటిసారిగా చేశాను. అలాగే ఎలా చేశానో మీ అందరికీ చూపిస్తాను. ముందుగా నేను ఇలాగే బియ్యాన్ని తీసుకుని అన్నాన్ని ఉడికించాను. బియ్యంలో కొంచెం పెసరపప్పు వేసి ఉడికించాను. ఎందుకంటే ఉత్తి అన్నం కూడా వండాలనేసి నేను అనుకోలేదు, అందుకే కొంచెం పెసరపప్పు వేసి ఉడికించాను. దానికోసం ఇవన్నీ కూడా అభిషేకం కోసం రెడీ చేసుకున్నాను. అదేంటో కూడా చూడండి. అలాగే అభిషేకానికి పాలు, పెరుగు, నెయ్యి, అలాగే తేనె అన్నీ కూడా ఇంకా ఏదైతే అభిషేకం చేసుకుంటామో మీ అందరికీ తెలిసిందే కదా, అవన్నీ కూడా తీసుకుని అన్నాన్ని మెత్తగా ఉడికించిన తర్వాత ఇలాగా ఒక గిన్నె తీసుకున్నాను. ఇది లింగం తయారు చేస్తున్నానండి శివలింగం కోసం. నాకు వచ్చినట్టుగానే నేను శివలింగాన్ని అయితే తయారు చేసుకున్నాను. ఈ విధంగా చిన్న గిన్నె తీసుకుని దానికి చుట్టూ కొంచెం వాటర్ రాసి ఈ విధంగా తీస్తే వచ్చేసింది. ఇది శివలింగానికి కింద భాగం, అలాగే మధ్య భాగం. ఇలాగ నేను ఒక ప్రమిద తీసుకుని ఆ ప్రమిదకి కూడా ఇలాగా అన్నం పెట్టి ఈ విధంగా మధ్య భాగం ఇది. ఈ మధ్య భాగాన్ని ఇలాగ మధ్యలో పెట్టేసి ఇప్పుడు లింగాన్ని తయారు చేస్తున్నాను. దానికోసం ఇలా ప్లాస్టిక్ డబ్బా, ఒక చిన్న డబ్బా తీసుకుని ఆ లింగం కోసం ఇలాగా ఇప్పుడు లింగం తయారైపోయింది చూసారు కదా. ఇది పైన చూసారా లింగం ఆకారం వచ్చేస్తుంది ఈ విధంగా. ఇలాగ ఇప్పుడు ఈ లింగానికి నేను పూజ చేస్తాను, అలాగే అభిషేకం చేస్తాను నేను. ఇది కూడా నాకు వచ్చినట్టుగానే నేను ఈరోజు అభిషేకం చేశాను. ముందు ఇలాగ గంధం పెట్టి అలాగే కుంకుమ బొట్టు కూడా పెట్టేశాను. ఫస్ట్ ఒక తమలపాకు పెట్టి దానిపైన ఈ శివలింగాన్ని ఉంచి నేను ఈ విధంగా తయారు చేసుకున్నానండి. అలాగే చుట్టూ కూడా పువ్వులు అలంకరించుకున్నాను. ఇలాగ ఒక పెద్ద ప్లేట్లో పెట్టేసుకుని ఆ జిల్లెడు పువ్వులతో ఇలాగా ఒక చిన్న దండ, అంటే శివలింగం చిన్నగా ఉంది కాబట్టి చిన్న దండ తయారు చేసుకున్నాను. ఈ అభిషేకం కూడా నాకు వచ్చినట్లుగానే నేను చేసుకున్నానండి. ఎక్కడా కూడా చూడలేదు, అలాగే ఎప్పుడు కూడా చేయలేదు, ఫస్ట్ టైం చేశాను. ముందు పాలతో అభిషేకం చేసిన తర్వాత ఇది ఆవు పెరుగు. ఆవు పెరుగుతో నేను ఇలాగా మా వారిని పక్కన కూర్చోబెట్టుకుని మా వారు ఒక చెయ్యి నా మీద వేశారు. అలాగే నేను అభిషేకం చేశాను. తర్వాత తేనెతో అభిషేకం చేశాను. తర్వాత ఈ తేనె అయిపోయిన తర్వాత పంచదార తీసుకున్నానండి. కొంచెం పంచదార కూడా ఇలాగ, అంటే లింగాకారం చిన్నగా ఉంది కాబట్టి కొంచెం కొంచెంగా, అలాగే అన్నం కొంచెం ఇవన్నీ వేసేసరికి ఆ బరువుకి కొంచెం ఉరిగిపోద్దండి. మనం తొందరగా చేసేసుకోవాలి ఇవి, అలాగ ఉరిగిపోకుండా ఉండాలంటే. తర్వాత నెయ్యి, ఆవు నెయ్యితో కూడా ఇలాగ అభిషేకం చేసేసాను.
మనకి వచ్చినట్లుగా ఇలాగా ఏదైనా పూజ మనకి ఎలా అయితే కుదురుతుందో మనకి వచ్చే విధంగా మనం చేసేసుకోవచ్చండి శివరాత్రి రోజు. అలాగే డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, కిస్మిస్లు కూడా నేను ఇలాగా అభిషేకం చేశాను. తర్వాత ఇవన్నీ అయిన తర్వాత కొంచెం వాటర్ వేసి ఇలాగ అక్కడ అన్నీ కూడా తీసేసి కొంచెం ఇలా వాటర్తో అభిషేకం చేశాను. ఇప్పుడు జాగ్రత్తగా మనం చూసుకోవాలి ఈ శివలింగం ఎక్కడా కూడా ఒరిగిపోకుండా. తర్వాత కొంచెం విభూతి తీసుకుని ఆ విభూతితో కూడా ఆ పరమేశ్వరుడికి బాగా ఇష్టమైంది విభూతి కాబట్టి ఇలాగ విభూతితో కూడా కొంచెం అభిషేకం చేసిన తర్వాత గులాబీ రేకులు కూడా ఇలాగా పైనుంచి వేశాను. మనకి ఇష్టమైన రీతిలో అంటే మనకి వచ్చినట్టుగానే మనం ఈ పూజనే చేసుకోవచ్చు శివరాత్రి రోజు. భక్తితో చేస్తే ఆ పరమేశ్వరుడు మనపై కరుణిస్తాడు. తర్వాత ఇలాగ హారతి ఇచ్చి ఇలాగ ప్రసాదాన్ని పెట్టి ఆ ప్రసాదం మేము లాస్ట్లో తీసుకున్నామండి. ఈ విధంగా నేను శివరాత్రి అభిషేకం పూజ నైట్ టైంలో చేశానండి. చాలా ఆనందం కలిగింది నాకు ఈ పూజ. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.